జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో మకర రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ఈ రాశి కలిగిన వారి యొక్క ప్రేమికులకి ఈ ఐదవ మాసకాలంలో ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని విశేషాలు, విశ్లేషణలు, తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు, ఏ ఏ అంశాల పట్ల ఎలా నడవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా మకర రాశి కలిగినటువంటి ప్రేమికుల మధ్య ఈ ఐదవ మాసంలో మీరు ఊహించని కొన్ని సమస్యలు ఎదురయ్యేటటువంటి ప్రమాదం ఉంది. అంటే మీ రిలేషన్ అనేది మీకు పబ్లిక్గా తెలియంది కానీ పెద్దవాళ్ళకి తెలియంది కానీ తెలిసేటటువంటి అవకాశం, అది మీ అయిన వాళ్ళు బంధువుల మధ్య బయటపడి దానివల్ల కాస్త మీరు సమస్యలు ఫేస్ చేసేటటువంటి ప్రమాదం ఉంది. అలాగే మీరు ఎవరితో అయితే రిలేషన్లో ఉండి మీ యొక్క ప్రేమాభిమానం చాలా ఎటువంటి సమస్యలతో లేకుండా ప్రశాంతంగా ఉంటుందో అది మీకు చెడేటటువంటి ప్రమాదం కానీ, మీరు ఇష్టపడేటటువంటి వ్యక్తి మీకు దూరమయ్యే ప్రమాదము, ఒకరికి మధ్య ఒకరికి కాస్త వ్యతిరేకతలు, గొడవలు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు మధ్యలో స్నేహితుల వలన కానీ, మీరు ఎవరైతే మీరు మన అనుకుని నమ్ముతారో వాళ్ళు చెప్పుడు మాటల వలన కూడా మీరు ఇష్టపడిన వ్యక్తి మీకు వ్యతిరేకంగా మారేటటువంటి ప్రమాదము ఈ సమయకాలంలో ఉంది. తర్వాత కొంత వేరే వ్యక్తులతో అంటే మ్యారేజ్ కుదరటం కానీ, వేరే సంబంధాలు కుదరటం కానీ, కలిసి ఉండాల్సినటువంటి వారి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, మాట పట్టింపుల వలన, కొన్ని ఈగో ప్రాబ్లమ్స్ వలన కూడా విడిపోయేటటువంటి పరిస్థితులు రావచ్చు. దానికని ఈ మాసంలో మీరు ఈ ఐదవ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చేసే స్నేహాలు, మాట్లాడేటువంటి విధానంలో కొంచెం ఆచితూచి నడుచుకోవటము మీరు చేయవలసిన ముఖ్యమైనటువంటి పని. అలాగే కొంతమందిలో ఎవరైతే కొంత ఒకప్పుడు ప్రేమాభిమానంగా ఉండి ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు వచ్చి విడిపోయినటువంటి వారు తిరిగి వారిని కలుపుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు ఈ సమయకాలంలో మీకు కొంత అనుకూలతను చూపిస్తాయని చెప్పవచ్చు. ఏదైతే మీరు దూరమైన వారిని కలుపుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాల మధ్య కొంతమంది సహాయం కానీ, లేదంటే మీ ఫోన్ కాల్స్ రెస్పాండ్ అవ్వటము, మీ మెసేజ్కి రెస్పాన్స్ అవ్వటము, తిరిగి వారు మీ గురించి ఆలోచించే ప్రయత్నం చేయటం వలన విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకునేటటువంటి పరిస్థితి ఈ సమయకాలంలో మీకు ఉంటుంది. ఇంకా ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించినటువంటి వ్యక్తికి తెలియపరిచే అంశంలో ఈ సమయకాలం మీకు కొంత అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో, ఒక వ్యక్తి మీద ప్రేమాభిమానం పెంచుకున్నారో ఆ విషయాన్ని మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి ఈ సమయకాలమైనటువంటి మొదట పది దినములు దాటిన తర్వాత మీరు తెలియపరచడం వల్ల మీకున్నటువంటి సందిగ్ధం పోవటమే కాక మీ ప్రశ్నకు ఒక సమాధానం దొరుకుతుంది. దానివల్ల మీరు కొంత టెన్షన్లోంచి బయటపడే పరిస్థితులు దొరుకుతాయి. అలాగే తల్లిదండ్రులకు తెలియపరచడంలో కొంతమంది భయభ్రాంతులుగా భయపడటము, మనం లవ్ చేసినటువంటి విషయం పెద్దవాళ్ళకి తెలిస్తే ఏమవుతుందనేటటువంటి ఆందోళన చెందేవారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ మాసకాలంలో మీరు మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం వలనే మీకు ఒక క్లారిఫికేషను, మీకు తెలియని అంశాల మీద కొన్ని సలహాలు, తర్వాత మీరు ఏ దారిలో పోవాలనేటువంటి విషయం గురించి పెద్దవాళ్ళు మీకు గైడెన్స్ ఇవ్వటము, తర్వాత మీరు ఊహించినటువంటి చెడుగా కాకుండా మీకు కొంత సపోర్ట్గానే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎవరైతే కుటుంబంలో మీరు చెబితే వినగలిగిన వారు ఉంటారో వారికి మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచండి. అందులో కూడా మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది భార్యాభర్తల మధ్య వేరే కొన్ని సంబంధాల వల్ల వచ్చే గొడవలు కావచ్చు, ఇరువురు మధ్య పడకపోవటం వల్ల వ్యతిరేకతలు రావటము, ఒకరి మధ్య ఒకరికి గొడవలు, కోర్టు సమస్యలని, అత్తామామలతో సరి లేకపోవటం, తల్లిదండ్రులతో సరిగా లేకపోవటం, కుటుంబీకులతో సరిగా లేకపోవటం, తర్వాత కొన్ని స్టేషన్లు సమస్యలు, గొడవలు ఏవైతే ఈ తరహా సమస్యలతో బాధపడుతున్నటువంటి భార్యాభర్తల బంధం మధ్య ఉన్న విభేదాలు ఉన్నాయో ఈ విభేదాలు అనేవి ఈ సమయకాలంలో మీరు కూర్చొని మాట్లాడుకోగలిగే పరిస్థితులు, ఆ సమస్యని పూర్తిగా అవరోధించి తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు మాత్రం తప్పకుండా ఫలిస్తాయి. అందుకని ఇంతకుముందు మీరు ఏదైనా సెటిల్మెంట్ చేసుకోవాలనుకున్నా తర్వాత కలు అంటే విడగొట్టుకునే దానికన్నా కలుపుకునే దానికి చేసే ప్రయత్నాలే మీకు ఫలిస్తాయి. కాబట్టి ఈ సమయకాలంలో మీరు మీరు మీ భార్యతో కానీ మీ భర్తతో కానీ మీరు ఏదైతే కలిసి బతకాలనుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయో వాటిని మీరు ఈ సమయంలో పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోగలిగే ప్రతి విషయం కూడా మీకు అనుకూలంగా మారు మారుతుంది. కాబట్టి ఆ ప్రయత్నాలు మీకు తప్పకుండా పాస్ అవుతాయి. అందులో మీరు చేయదగినటువంటి ప్రయత్నం చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది వివాహేతర సంబంధాల వలన కొన్ని ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల బాధపడేటటువంటి పరిచయాలు కొన్ని ఉంటుంటాయి. దాని వలన పబ్లిక్గా కొంతమంది పేరు ప్రఖ్యాతులు పోగొట్టుకోవడం, తర్వాత ఆ వివాహేతర సంబంధాల్లో పరిచయమైన వారిని మర్చిపోలేక వారి గురించి మనశ్శాంతి లేక బాధపడేటటువంటి పరిస్థితుల మధ్య తర్వాత వారిని కావాలని ఏదైతే కొన్ని సాహసాలు చేసి కొన్నిటిని దూరం చేసుకొని దగ్గరికి వెళ్తామో, తీరా వారు అనుకూలత లేకపోవటము, తర్వాత వారి నుంచి మోసపోవటం వలన ఏదో నమ్మింది ఒకటి జరిగింది ఒకటి అనేటటువంటి కోణంలో ఏదైతే దిగ్భ్రాంతి పడి వారి గురించి ఆందోళన చెందుతున్నటువంటి అంశాలు ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు. కానీ కొంతమంది బతుకు తెరువు కోసమని, చదువు కోసమని, ఉద్యోగాల కోసమని ఎక్కడో దూర ప్రాంతాలు వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు రిలేషన్లో ఉన్న ప్రేమలో, కొంతమంది గవర్నమెంట్ పరంగా, ప్రైవేట్ రంగంగా, IT పరిశ్రమలో పరిచయం అయ్యేటటువంటి కొన్ని పరిచయాలు కొంతకాలం రిలేషన్ మెయింటైన్ చేయటం, మధ్యలో సంబంధం లేదని విడిపోవటము, నమ్మినటువంటి వారిని నష్టం చేసి మోసం చేసి తర్వాత ఫోన్ కాల్స్కి సమాధానం చెప్పవటం, తర్వాత బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఫోన్లు మెసేజ్లకి సమాధానం లేకపోవటం, మనుషుల్ని అవాయిడ్ చేయటం, ఈ రకమైనటువంటి సమస్యలతో వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇటు వివాహేతర సంబంధాల వలన, ఇటు కొంత బతుకుదెరువు దగ్గర వచ్చినటువంటి కొన్ని సమస్యల వలన ఇబ్బంది పడుతున్న వారికి ఈ సమయకాలం అనేది కొంతమంది వ్యక్తుల నుంచి సహాయ సహకారాలు జరగటము, తర్వాత వీరు విలువను తెలుసుకొని వారు క్షమాపణ చెప్పే విధానం చేయటం కానీ, లేదంటే వారిని సరైనటువంటి దారిలో వీరి మార్గంలో తెచ్చుకోవడానికి కావాల్సినటువంటి కొన్ని దారులు దొరికేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. దాన్ని బట్టి మీకు కొన్ని అంటే మీకు మీరుగా ఈ సమస్యని అవరోధించే పరిస్థితి లేకపోయినా ఆ సమస్యని దాటేటటువంటి దారి ఒక మనిషి సహాయం హెల్ప్ తీసుకోవటం వలన మీకు మంచి జరుగుతుంది. అదేవిధంగా చాలామంది మనకు అనుకూలంగా ఉండి మనతో కలిసి ఉన్నటువంటి వారు మనకు వ్యతిరేకంగా మారారంటే కొన్ని చెడు ప్రయోగాలు, తర్వాత కొంతమంది మరుగు మందు పెట్టడము, కొన్ని వశీకరణలు చేయటము, చెడు ప్రయోగాలు జరిగినప్పుడు కూడా అనుకూలంగా ఉన్నవారు కూడా వ్యతిరేకంగా మారుతారు. ఈ తరహా సంబంధించిన సమస్యలు ఏమైనా జరిగి వాటి గురించి కాస్త వేదన పడుతున్న సమస్యలు ఏమైనా ఉండుంటే వాటిని ఎలా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారం పూర్తిగా చూపబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.